Three, two, one.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నా ముచ్చట ఏంటంటే, నిన్న యాక్చువల్గా అసలు ఒక వీడియో పెట్టినాను. అది యాక్చువల్గా మొత్తం ఫుల్ఫిల్ కాలేదు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ అనేసరికంటే మనం ఒకటేసరిగా ఎన్ని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు, ఓన్లీ 4-2 మినిట్స్ కూడా పెట్టే వాళ్ళు ఉన్నారు. కాకపోతే 10 మినిట్స్ 15 మినిట్స్ పెట్టే వాళ్ళకే లాభం ఎక్కువ ఉంటుంది. 2 మినిట్స్ 3 మినిట్స్ పెట్టే వాళ్ళకు లాభం అవుతుండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఫస్ట్ చేసిన దాంట్లోనైతే నేను అసలు లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయకపోతుండే, ఓన్లీ షార్ట్సే అప్లోడ్ చేస్తుండే. షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ అందరూ వస్తుండ్రు, ఇవన్నీ నాకు తెలియదు అసలు లాంగ్ వీడియోస్ పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే అంత నాలెడ్జ్ లేకుండా ఉన్నప్పుడు అంత తెలియదు ఫ్రెండ్స్. తెలియకపోయేసరికి అంటే నేను అసలు చేయలేదు. యాక్చువల్గా అసలు నా లొకేషన్ అంతా ఎందుకు ఇట్లా చేంజ్ చేసిందంటే మా పిల్లలు ఆడ ఆడుకుంటుర్రు కాబట్టి అందుకని ఇక్కడికి వచ్చినాను. ఈరోజు వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, మన చిన్న చిన్న యూట్యూబర్సు మనం సపోర్టివ్ సిస్టమ్ లాగా ఉంటేనే మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. అందుకని చెప్పేసి నేను పదే పదే చెప్తున్నాను, చెప్పేది ఏం లేదు. ప్లీజ్ చిన్న యూట్యూబర్స్కి కూడా అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒకటే విషయం అడుగుతా మీ అందరినీ, ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వాళ్ళు మన వీడియోస్ చూస్తారా చెప్పండి ఒక్కసారి. ఎవరైనా ఒక్కరు మన వీడియో చూసి ఆ అమ్మాయి ఈ వీడియోలో ఇలా అడిగింది అని ఎవరైనా క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారా ఇప్పటి వరకు? పెద్ద పెద్ద సెలబ్రిటీసే కానీ చిన్న చిన్న సెలబ్రిటీసే కానీ మనలాంటి యూట్యూబర్స్ ఇంకెవరైనా కానీ ఇట్లా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు కూడా లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న యూట్యూబర్స్ అంటే అందరికీ చులకననే ఉంటుంది. మళ్ళీ దానికి తోడు నువ్వు చెప్పేది ఏంది, నీకే వీడియోస్ వ్యూస్ రావు కదా అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, నాకు వీడియోస్కి వ్యూస్ రాకపోయినా పర్లేదు, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎవరికో ఒకరికైతే ఉపయోగపడుతుంది కదా అనేదే నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మళ్ళీ దానికి తోడు ఈరోజు అయితే ఒకటి కొత్తగా అయితే ఇదైపోయింది, ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్ అయితే స్టార్ట్ అయింది నాది. 4-5 డేస్ నుంచి అయితే నేను ట్రై చేస్తున్నా అయితే దాంట్లో మెయిల్లో ఏమని మెన్షన్ చేసిందంటే యూట్యూబ్ ఆల్రెడీ మేము ఒక చిన్న ఫాల్ట్ అయింది, అందుకని చెప్పేసి మేమైతే ఇన్ని రోజులు మీ యాక్సెస్ని యాక్సెస్ చేయలేకపోయినాం, అంటే స్టార్ట్ చేయలేకపోయినాం, మేము చూసుకోలేదు అని చెప్పేసి ఒకటైతే చెప్పిర్రు. ఇప్పుడు లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన దాంట్లో ఎవరైనా లైవ్లో ఏవైనా క్వశ్చన్స్ అడగాలని అనుకుంటే ప్లీజ్, నాకు తెలిసిన ముచ్చట్లయితే నేను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నా, ఇంకా షేర్ చేసుకుంటాను. ప్లీజ్ అందరు కూడా లైవ్ చూడండి ఫ్రెండ్స్. నేను నిన్న చెప్పిన ముచ్చటకైతే అదైతే కొంచెం అట్లనే గ్యాప్లోనే ఉండిపోయింది, మా పిల్లలు అయితే అల్లరి చేస్తూ ఉన్నారని చెప్పేసి నేనైతే ఇప్పుడు లొకేషన్ అయితే చేంజ్ చేసినాను. మొత్తం బోళ్ళు అవన్నీ కనిపిస్తాయి మా ఇంట్లో ఉన్నాయి, ఆల్రెడీ అక్కడ కనిపిస్తుంది కవర్లు అవి.
అందుకని చెప్పేసి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా మన దాంట్లో మనం ఒక యూనిటీ లాగా ఉండండి, ఉందాం అందరం కూడా ప్లీజ్. ఇప్పుడు మళ్ళీ ఇంకా నేను ఇంకొక విషయం కూడా, మెయిన్లో ఒక విషయం గురించి అయితే చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అది నేను మొన్న వీడియోలో కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేసిండు, కానీ దానికి మాట్లాడాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఎవరైనా రిపోర్ట్ కొట్టిండ్రు అనుకో, మళ్ళీ నాకు ఇప్పుడే ఆల్రెడీ నేనున్న కష్టాలకి, నాకున్న టెన్షన్కి ఇంకా ఓర్చుకునే ఓపికనైతే నాకు లేదు. ఇంకా నా స్లాంగ్ని చూసి కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే నా స్లాంగ్ ఇలానే ఉంటుంది. అంటే అప్పుడు స్టడీ ఉన్న పీరియడ్లలో అప్పుడు వేరు ఉండే, ఇప్పుడైతే ఇక ప్యూర్ పల్లెటూరు లెక్క అయిపోయింది నా బతుకు. అందుకని చెప్పేసి స్లాంగ్ అయితే ఇట్లా వస్తుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అంటే ఎవరికైనా ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా మనం లైవ్లో మాట్లాడుకుందాం. మళ్ళీ లైవ్ని కూడా కొంచెం అందరు ఆదరించండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్క మెయిన్గా అంటే లైవ్ గురించి ఒక ముచ్చట చెప్పాలనుకుంటున్నా. నైట్ మేము అసలు ఒక అమ్మనే అనుకోండి, ఆమె ఏజ్డ్ పర్సనే, కాకపోతే ఆమె లైవ్ చేస్తుంటే అసలు ఏం చేస్తుందంటే, అసలు ఏజ్కు కొంచెం అంత అన్నా కానీ ఇదిగా ఉండి కొంచెము లైవ్లు చేసేటప్పుడు జాగ్రత్తగా చెయ్యండి ఎవరైనా కానీ చేసేవాళ్ళు, లైవ్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు వాచింగ్ అవర్స్ అని చెప్పేసి అందరు ఒకటే తిరంగా లైవ్లు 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 పెడుతుండ్రు. పెడుతుంటే మీలాంటి వాళ్ళ వల్ల ఇప్పుడు నేను ఇప్పుడు ముందుకు వచ్చింది అనుకో, నాకైతే కంపల్సరీగా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. నీ లైవ్ నేను ఏమంటా చూడాలని ఒక్కొక్కరు అడుగుతారు తెలుసా. అంటే ఆ క్వశ్చన్కి ఏ ఆన్సర్ ఇవ్వాలో కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్లో కూడా నేను ఫేస్ చేసినాను. అంటే ఇప్పుడు ఏం చూపించాలా మీకు? అది నేను అడిగే క్వశ్చన్ అయితే అది. ఆ అమ్మ లైవ్ చేస్తుంది అయితే డ్యాన్స్ చేస్తుంది, ఆ చీర ఎటు పోతుంది ఆమెకే తెలుస్తలేదు. అసలు నవ్వాల ఏడవాల కూడా లైవ్ చూసి నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నా కదా. ప్లీజ్ లైవ్ చేస్తుంటే కొంచెం కామెంట్స్ వస్తున్నాయి మీకు, వేరే వాళ్ళు కూడా కామెంట్స్ చూసి చెప్తుర్రు కూడా, అమ్మ ఒకసారి కామెంట్స్ చూసుకో, అమ్మ ఒకసారి కామెంట్స్ చూసుకో. నేను కూడా పెట్టినాను కామెంట్ ఆమెకి, ప్లీజ్ నువ్వు చేసే ముందర ఒక్కసారి నీ అంటే వ్యవహారం ఎలా ఉందో ఒకసారి నీ బాడీ ఎలా ఉందో ఒక్కసారి చూసుకో అమ్మ అని చెప్పేసి కూడా నేను మెసేజ్ అయితే పెట్టినాను ఆ అమ్మకు. కానీ ఆమె ఒకటే తిరంగా ఒకటే తిరంగా ఇది చేస్తున్నది. అది మరి ఎందుకో ఏమో నాకు తెలియదు. కానీ మళ్ళీ లైక్స్ అయితే ఏమైనా లైక్స్ వచ్చినాయి ఆమెకి. ఒక 10-15 మినిట్స్ అయితే నేను చూసిన లైవ్ని. అంటే కొంచెం పెద్దవాళ్ళని అంటే ఎవరికైనా రెస్పెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు చేస్తే నీ లైవ్ నేను ఎందుకు చూడాలని చెప్పేసి డైరెక్ట్ అడుగుతుర్రు. ఎందుకు అడగరు? అడుగుతారు తెలుసా. అంటే ఇప్పుడు ఏదో చూయిస్తేనే చూస్తారు అని అంటే అవును, చాలా ఛానల్స్ అలానే చేస్తున్నాయి. ఇప్పుడు నాలాంటి వాళ్ళు లైవ్ పెడితేనైతే ఇంకా ఏమన్నా ఉందా, నీ ఛానల్ నీ లైవ్కి ఎందుకు రావాలని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఏముందని నీ లైవ్కి రావాలి అని చెప్పేసి. అంటే అలా చేసే వాళ్ళ లైవ్లు చూసి వీళ్ళు అలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకొనే లైవ్‌లోకి వస్తుండ్రు. ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడనో ఎవ్వో చూసి వస్తారు, చూసి వచ్చి ఇక్కడికి వచ్చి కూడా అవే క్వశ్చన్స్ వేస్తుండ్రు. అందుకని చెప్పేసి ఇప్పుడు అందరికీ హస్బెండ్సే పక్కకు ఉండాలి, మన బ్రదరు, మన సిస్టర్, మన అంటే ఎవరో మేలే పక్కన ఉండాలంటే కుదరదు కదా. ఎందుకంటే ఇప్పుడు నాదే చెప్తున్నా, వేరే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, కానీ నా గురించే నేను చెప్తున్నాను. మా ఆయనని రమ్మనని అంటేనైతే రాడు. ఎట్లా చేయాలి ఇప్పుడు నేను చెప్పండి? ఇప్పుడు నాకు లైవ్ చేయడం కంపల్సరీ, అలాంటప్పుడు నేను ఏం చేయాలి? ఎవరికైనా తెలుసా ఈ క్వశ్చన్కి ఆన్సర్? ఎవ్వరికి కూడా తెలియదు. ఎందుకంటే కొంతమంది యూట్యూబర్ల వల్ల ఎందరు సఫర్ అవుతుండ్రో ఒక్కసారి ఆలోచించండి. అందుకనే నేను పదే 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 చెప్పేది అదే, యూట్యూబ్ అందరికీ ఫ్యాషన్ అయిపోయింది ఇవాళ రేపు. వాళ్ళు ఏం చేస్తుండ్రో వాళ్ళకే తెలియట్లేదు. ఇక్కడనైతే ఫుల్గా వేడవుతుంది నాకైతే. మా పిల్లలు అక్కడ డిస్టర్బ్ చేస్తున్నా అని చెప్పేసి నేను ఇక్కడ చేస్తున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఎవరినైతే నేను పేరు మెన్షన్ చేస్తలేను, నేను పేరు కూడా మెన్షన్ చేయట్లేదు, అవసరం లేదు పేరుతోటి కూడా. కాకపోతే కొంచెం ఆలోచించుకొని లైవ్ చేసేటప్పుడు మీ వల్ల వేరే చెయ్యాలనుకున్న వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతుండ్రు. నేను అప్పుడు కూడా సఫర్ అయినాను, ఇప్పుడు కూడా సఫర్ అవ్వాల్సి వస్తుంది, నాకు తెలుసు ఆ విషయం. కానీ లైవ్ అయితే కంపల్సరీ. ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్ చూడాలనుకుంటే లైవ్కి అయితే అందరు రండి. మనకైతే యాక్సెస్ అయితే వచ్చింది. ఇంతవరకు అయితే ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా పేరు పేరున నమస్కారాలు. అందరికి కూడా thank you so much అండి. నేను చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much. Support చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. ఇంకా ముందు కూడా మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను రీసెంట్గా నిన్న ఒక వీడియోనైతే పెట్టినాను, నా ఓన్గా ఒకటైతే ట్రై చేసినాను, నా యూట్యూబ్ ఉంటుందో పోతుందో అని చెప్పేసి. దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తారు అని అనుకుంటే కంపల్సరీగా నాకు ఉన్న కొంచెం అంత కామెడీ యాంగిల్ని కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు దానికి ఎంత రెస్పాన్స్ వస్తుందో. ఇక ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తున్నా. ఒకవేళ వీలైనంత వరకు అయితే చేయనీకే ట్రై చేస్తా. Okay, thank you for watching. Bye friends, అందరికీ బాయ్, టేక్ కేర్.